హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి tasty tasty dal tadka recipe అనమాట. ఇది నార్మల్గా మనకి దాబా స్టైల్స్లో అయితే తినే ఉంటాము, కానీ మన ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఎవరికి ఎక్కువగా తెలియ తెలియకపోవచ్చు. అందుకే నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. దానికోసం ఫస్ట్లీ ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో మెంబర్స్ని బట్టి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పునంతటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ని అంతటిని పడేసి ఆ తర్వాత ఇందులోకి మంచి నీళ్ళని ఒక నాలుగు కప్పుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. నేను రెండు కప్పుల కందిపప్పుకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎందుకు వేసాను అంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పొంగిపోకుండా, అంటే పొంగి స్టవ్ పైన పడి అంతా మెస్సీ మెస్సీ అయిపోతుంది కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ యాడ్ చేయాలన్నమాట. ఇది ఒక టిప్ అనమాట, గుర్తుంచుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అయ్యాక అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపట్లాడాక అందులోకి ఒక తొమ్మిది నుండి పది పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని బాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి ఒక రెండు బాగా పండిన టమాటాలని, మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటాలు కంప్లీట్గా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా టమాటాలు కంప్లీట్గా మెత్తబడిపోయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్ అనమాట. ఆ తర్వాత ఇందులోకి మనం కుక్ చేసుకున్న పప్పుని యాడ్ చేసి కంప్లీట్గా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కంప్లీట్గా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట.
ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, కర్రీ కూడా మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఉప్పు అంతా కలిసిన తర్వాత కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తర్వాత మళ్ళీ పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది, అంతే. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా దాబా స్టైల్లోనే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.